శ్రీమన్.
మమ్మీ డాడీ పతంగి తెస్తున్నారుగా, తెచ్చిందా?
అవునరా, ఇదిగో తెచ్చిండు తెచ్చిండు రా నీకోసం. ఇగో ఈ చిట్టి పతంగులు తెచ్చిండు.
మమ్మీ నేను బొమ్మలపై చెప్తా.
చెప్తావా? నేను ఒక్కొక్కటి ఇస్తా నీకు.
ఫస్ట్ ఇది ఇది మమ్మీ.
ఇదేం పతంగి ఇట్లా చూపి మన ఫ్యాన్స్కి.
ఇగో ఇదేమో ఐరన్ మ్యాన్, ఇదేమో థార్, ఇది హల్క్,
ఇది
ఇది వన్ టూ త్రీ పతంగి. మమ్మీ
చూడరా,
మమ్మీ ఇదేమో పీకాచు, ఇదేమో బెంటెన్, ఇది మిల్లి,
ఇది
ఇదే చోటా భీమ్.
ఇది చోటా భీమ్ పతంగిరా. కరెక్ట్.
బాగుంది,
బాగున్నాయా నీకు? నచ్చినాయి ఈ కైట్స్ అన్నీ?
నచ్చింది మమ్మీ, కానీ ఇది నచ్చింది.
సరే, ఇది ఎగిరేద్దామా మనం? సరేరా. ఇప్పుడు డాడీ కన్నెలు కట్టిస్తాడు, మనం ఇది చాలా పైకి ఎగిరేద్దాం, ఓకేనా?
సరే మమ్మ.
సరే, డాడీ ఇప్పుడు కన్నెలు కట్టిస్తాడు నీకు, ఎగిరేద్దాం, ఓకేనా?
ఓకే మమ్మీ,
శ్రీమన్, డాడీ వస్తుండ్రా, కన్నెలు కట్టించుకో, సరేనా?
సరే మమ్మీ. ఇది కూర్చుంటుంది డాడీ,
ఏమైందిరా?
కన్నలు కట్టి డాడీ.
ఆహా, పతంగ్ కన్నెలు కట్టేలా ఇది ఎగరేస్తామా? నువ్వు తెమ్మన్నావు కదా, అందుకే చిట్టి పతంగులు ఫోర్ తీసుకొచ్చిన నీకు. ఈ చిట్టి పతంగులు ఫోర్ కట్టి ఎగరేద్దాం, సరేనా? ఇదైతే కట్టుదాం ఇప్పుడు, సరేనా?
సరే నాన్న. డాడీ పతంగి మంచిగా కట్టు, హైలైట్ ఎగరాలి.
సరేరా, ఈ పతంగి మాత్రం హైలైట్ కడతా, చిట్టి పతంగి. దుమ్ము దుమ్ము లేచిపోవాలి చూడు నువ్వు. ఎట్లా ఎగరేద్దాం చూడు, అట్లా ఎగరేస్తా చూడు నువ్వు కావాలంటే.
సరే డాడీ.
ఈరోజు మాత్రం చూడు నువ్వు హైలైట్ ఎగరేస్తా, సరేనా? రే శ్రీమన్, ఇప్పుడు నేను కట్టి కన్నెలు కడుతున్నా కదా, వీళ్ళు ఎవర్రా ముగ్గురు ఉన్నారు కదా, మూడు పిక్స్ పిక్ అది ఇమేజెస్ ఉన్నాయి కదా, ఇవేంటి చెప్పు,
ఐరన్ మ్యాన్, థార్, హల్క్.
తెలుసా నీకు? వీళ్ళు ఎట్లా తెలుసురా నీకు?
నాకు తెలుసు, అవి చిన్న డోరేమాన్లు వస్తాయి.
ఆహా అవునా, సరే సరేరా. కన్నెలు అయితే కడుతున్నా, పతంగి మంచిగా ఎగరాలని దేవుణ్ణి అయితే ప్రార్థించు. ఆయనతో కట్టెలు కన్నెలు కట్టినోడే దేవుడు అనగలవు ఆయనతో, అర్థమవుతుందా? శ్రీమనిగో కన్నెలు అయితే కట్టేసిన, ఇక దీన్ని అయితే ఎగిరేసుడు ఉంది, ఎగిరేద్దాం, సరేనా?
సరే.
శ్రీమాన్ నువ్వు Kite ఎగిరేయి, నేను ఇంటికెళ్ళి కైట్ని మొత్తం ఎగిరేస్తా, సరేనా?
నాన్న ఇదేమో అన్నారు.
అదేం కాదు కానీ నువ్వైతే కైట్ని పట్టుకో, సరేనా? ఎంటకు చూసుకుంటే వాళ్ళు కింద పడతావు.
సరే నాన్న.
కానీ
ఎంత పెంచింది. ఇప్పుడైతే తోగాడినాం ఫ్రెండ్స్, చూడండి ఎలా ఎగురుతాడో.
ఓకే,
అరే.
దాబ్ తింటాడు దాబ్ తింటాడు. మేమైతే అది ఫెయిల్ అయింది. అది చిన్న పతంగి తోకది, మళ్ళీ వేరే తీసుకొచ్చాం పెద్దది. చూడండి ఎలా ఎగురుతాడు. ఇప్పుడు ఎగురుతాడు.
బొమ్మలు బొమ్మలు
ఇప్పుడు పడి అనుకుని జీకోసం చూడమని
ఏ ఇది ఎట్టయినా ఎక్కుతారా గుంజాలి ఇక.
నేను గుద్దులే గుద్దుతా.
ఎర్ర మీదకి పోతే గాలి తాకుతుంది.
ఈ బిల్డింగ్ తో నాకు తాతతో ఈ బిల్డింగ్ కూడా వెళ్తాను నేను.
పిలుచుకుంటా గుంజుకుంటా పోతే చెవికొస్తాం అయిపోయాయి. ఆయనకి అనిపించదు ఇక. ఇప్పుడు గాలి ఉన్నది అది, ఆ పర్సన్ గాలి తాకలేదు. ఇప్పుడు ఎంత గుంజితే బిడ్డ సర్ర సర్ర అంటుంది ఇక. చూసినా శివన్ ఏడున్నదిరా?
ఫ్రెండ్స్ మా Kite అయితే చాలా హైట్ వెళ్ళింది చూడండి.
నువ్వు పట్టుకొని ఎగిరేరా.
ఫ్రెండ్స్ మా Kite అయితే చాలా హైట్ వెళ్ళింది. చెరక చూడండి ఎలా వెళ్తుందో.
వావ్.
కదలకుండా ఎక్కుతుంది బిడ్డ.
ఇది పట్టుకో రా, నువ్వు పట్టుకో, మీ ఇద్దరు పట్టుకుని రండి.
డాడీ నేను
జర జర గుంజిన కొద్ది అది చుట్టాలి, అది చుట్టూ.
చుట్టే కొద్ది. ఫ్రెండ్స్ మా Kite అయితే చాలా పైకి వెళ్ళింది చూడండి.
ఫ్రెండ్స్ మా Kite అయితే చాలా హైట్ వెళ్ళింది చూడండి. డాడీ నాకు ఈఎంఐ వస్తుంది కూడా పడ్డది.
ఆగురా, నువ్వు కిందికి వేస్తున్నావు. నువ్వు ఒకరా, నువ్వు నువ్వు పట్టుకో.
ఫ్రెండ్స్ మా Kite అయితే చాలా హైట్ వెళ్ళింది, నాకు సంతోషంగా ఉన్నది. అది కిందికి వచ్చేటప్పుడు ఇట్లా గిల్టున్నాయి Kite.
ఎట్లా పట్టుకుంటున్నారు?
అది ఇరు ఇదే నేను పట్టుకోమన్నప్పుడు పట్టుకోను. నువ్వు పట్టు పట్టుకో, కాలు గిట్లా పట్టుకో, అట్లా పట్టుకో. ఏమన్నా ఇరు ఇరు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.